జగన్మోహన్ రెడ్డి గారు కూటమికి మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారా, లేదంటే ఆయన ఒక మాస్టర్ ప్లాన్ వేసుకుంటూ ముందుకు వెళ్తున్నారా? మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత ఈ చర్చ అయితే మొదలైంది. ఎందుకంటే ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఇప్పటికే సూపర్ సిక్స్ అంటూ ఊదరగొడుతూ ప్రజల్లోకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఏమాత్రం టెంప్ట్ కాకుండా, అంతకుమించి అద్భుతాలు చేసేస్తామని చెప్పకుండా సాధ్యమయ్యే మాత్రమే ఇస్తానని చెబుతూ ఆయన విడుదల చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో ఇప్పుడు అదే ఒక రకంగా ఆయన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తుందా లేదా అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే Jagan మాట ఇస్తే తప్పరు అనేది జనంలోనే కాదు, ఒక రకంగా విపక్షంలో కూడా ఉంది ఆ భావన. అది ఇక్కడ చాలా కీలకం అది. అయితే ఆయన భారీ హామీలు ఏమి ఇచ్చారు, జనాలు ఎలా చెప్పుకుంటారు అనే దానికి సంబంధించి, ఎందుకంటే ఆయన ఒక పక్క Chandrababu నాయుడు గారి విషయంలో ఆయన నమ్మించి మోసం చేస్తారు, ఆయన చెప్తారు తప్ప చేయరు అనేది మొదటి నుంచి బలంగా తీసుకెళ్తుంది వైసీపీ. ఆ విషయంలో సక్సెస్ అవుతుంది. కాకపోతే గతంలో కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చిన చరిత్ర బాబు గారికి తక్కువ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను ఇమీడియట్గా అధికారంలోకి రాగానే ఆయన నెరవేరుస్తారు అనే చరిత్ర, నమ్మకం, ఆ రెండు కూడా ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నాయి. ఎందుకంటే నిజానికి చూస్తే రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ వంటి రెండు పెద్ద హామీలు కూడా Jagan ఇస్తారు అని చాలా కాలంగా ప్రచారం సాగింది. అవి గనక ఇచ్చుంటే గనక ఖజానా కొంప కొల్లేరైపోయేది, ఖాళీ అయిపోయేది అనేది. ఎందుకంటే లక్షల కోట్లు వాటికే ఖర్చు చేయాలి. అందుకే అన్న ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు వాటి జోలికి వెళ్ళలేదు అనేది. అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మేనిఫెస్టో విడుదల ప్రకారంగా తాను మెల్లమెల్లగా అన్ని వర్గాలకు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాను, లేనిపోనివి చెప్పడం నేను చెయ్యట్లేదు, లేనిపోనివి అవి చేస్తాను ఇవి చేస్తామని చెప్పి అలాగా నమ్మబలికే మాయ చేసి మోసం చేసే పరిస్థితి ఇక్కడ లేదు, అలా చేయను అని చెప్పడం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ తరహా మేనిఫెస్టో వస్తుందని టీడీపీ పెద్దలు కూడా ఎవరు ఊహించలేదు. ఒక రకంగా సూపర్ సిక్స్ ముందే ప్రకటించుకొని జనాల్లోకి వెళ్ళిపోయారు కాబట్టి నిజానికి ఇప్పుడు అవి వాళ్ళకి గుద్దుబండ అవుతుందా అదే ఆలోచిస్తారా ప్రజలు? ఎందుకంటే Jagan ఐదేళ్ల పాటు ఇన్ని పథకాలు ఇచ్చి ఇప్పుడు ఇంతకు మించి ఇస్తే రాష్ట్రం నాశనం అయిపోద్దని ఆలోచించారు. అధికారాన్ని కూడా లెక్క చేయలేదు, పదవిని కూడా లెక్క చేయలేదు. కానీ మరి వాళ్ళు అన్ని ఇచ్చేస్తానంటున్నారు టీడీపీ కూటమి. మరి నిజంగా అది చేస్తే ఎవరికి గుదిబండ అవుతుంది, ఆ భారం ఎవరు భరించాలి అని ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తారా లేదా అనేదే జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఒక తెలివైన ఎత్తుగడ, ఒక మాస్టర్ ప్లాన్. మరి నిజంగా ప్రజల ఆలోచన అంత అద్భుతంగా ఉంటుందా, అలా ఆలోచిస్తారా ఏంటనేది తెలియదు. కానీ మొత్తానికి చాలా నీట్గా జగన్మోహన్ రెడ్డి గారు చాలా డీసెంట్గా మేనిఫెస్టోని అయితే ప్రజల ముందు ఉంచేశారు. ఇప్పుడు హామీలు ఎవరు అమలు చేస్తారు, ఎవరు హామీ చేయగలరు, ఎవరు అరచేతిలో వైకుంఠం చూపిస్తారు ప్రజలకు అనేది ఇంకా ప్రజలే డిసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ముందు పెట్టారు. మరి చూద్దాం ఎవరు ఎవరికి పట్టం కడతారు.